Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాదపద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి లీలా వైభవం ఇప్పుడు స్మరించుకుందాం. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరంలో 2007వ సంవత్సరము జూన్ నెల 7 నుంచి స్వామివారి మందిరం వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైంది. శని ఆదివారాల్లో సుమారు 3 పూటలకు కలిపి ఒక 500 మందికి అన్నప్రసాద వితరణ జరిగేది. ప్రస్తుతం అది 2000 మంది వరకు అవుతుంది. అది కాకుండా శని ఆదివారాల్లో ఉదయం పూట ప్రసాదం కూడా పంచుతున్నారు. ఎందరో దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగిపోతుంది. శ్రీ స్వామివారి మందిరం ప్రాంగణంలో సౌకర్యాలు కూడా అలాగే ఏర్పడ్డాయి. పాలరాతితో ఫ్లోరింగు, మంచినీటి వసతి, అన్నప్రసాద వితరణ, ఇలా ఒక్కొక్కటి స్వామివారి మందిరం వద్ద వసతులన్నీ చక్కగా ఏర్పాటు అవుతున్నాయి దాతల సహకారంతో. అక్కడికి తరచూ వెళ్ళే భక్తులు కూడా అనుకుంటూ ఉంటారు, అప్పటికి ఇప్పటికీ ఆలయంలో మార్పులు చాలా చోటు చేసుకున్నాయి, వేగంగా అభివృద్ధి జరుగుతుందని. అది వాళ్ళ వాళ్ళు అనుకుంటారు, సిబ్బందితో కూడా చెప్తూ ఉంటారు. ఆ మాట విన్నప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారికి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. 2016వ సంవత్సరంలోని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి, అది ఆ రోజు శనివారం, ఒక పెద్ద ఆయన స్వామివారి మందిరానికి వచ్చారు. అతను కాషాయము చొక్కా, తెల్లటి పంచె, తెల్లటి గడ్డం, పెద్ద బొట్టు నుదుటి మీద, మెడలో రుద్రాక్షలు ధరించి ఉన్నారు. రూపం సాధు రూపంలో ఉన్నారు. ఆయన మందిరంలో వచ్చారు. వచ్చిన తర్వాత మందిర ప్రాంగణం అంతా ప్రదక్షిణగా ఒక 3 సార్లు తిరిగి తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని కలవడానికి వచ్చారు. వచ్చిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు, మీరు శ్రీధర్రావు కుమారుడివి నువ్వేనా అని అడిగారు. నాగేంద్ర ప్రసాద్ గారు అవును స్వామి అని చెప్పారు. అప్పుడు ఈయన తన గురించి తను చెప్పారనమాట. నేను ఎవరో తెలుసా అంటే తెలియదండి, ఇంతకుముందు మిమ్మల్ని చూసినట్టు గుర్తు లేదని నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు. అతను అప్పుడు కూర్చొని ఈయన కూడా నాగేంద్ర ప్రసాద్ గారు ఎదురుగా కూర్చున్నారు. అప్పుడు వారి గురించి ఇలా చెప్పారు. వారి పేరు రామనాథమని, పవని శ్రీధర్రావు గారు నిర్మలా ప్రభావతి గారికి బాగా తెలుసని, శ్రీ స్వామివారి జీవించి ఉన్నప్పుడు స్వామివారి దర్శనానికి వీరి తల్లిదండ్రులే తీసుకొచ్చి చేయించినట్టు చెప్పారు. తర్వాత సాధనకి అతను కాశీకి వెళ్ళిపోయినట్టు, ఆ తర్వాత స్వామివారు సిద్ధి పొందిన తర్వాత కూడా ఒక 2-3 సార్లు వచ్చారు. కానీ ఆ తర్వాత కాశీ సాధన కోసం కాశీకి వెళ్ళి కాశీలోనే చాలా సంవత్సరాలు ఉండిపోయినట్టు, ఆ తర్వాత ఇప్పుడు వచ్చినట్టు చెప్పారు. తర్వాత ఇదో వీరి గురించి వివరాలు కూడా నాకు తెలిసాయి. తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేసినట్టు అని మాలకొండలో ఉన్నప్పుడే తెలిసింది అని చెప్పారనమాట. ఆ తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారు ఈ మందిర నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తున్నానని తెలుసుకున్నాను అని చెప్పారు. ఇవన్నీ వివరాలు నాగేంద్ర ప్రసాద్ గారితో. ఆ తర్వాత ఇంకా ఇలా అన్నారు, పర్వాలేదు, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది, బాగానే మార్పు ఉంది అని అన్నారు అతను. అలా ఆ మాట వినంగానే నాగేంద్ర ప్రసాద్ గారికి చాలా ఆనందం వేసింది. ఆనందం వేసి ఇలా అన్నారు, ఏదోలేండి దాతల సహకారంతో అభివృద్ధి చేస్తున్నాను అని అన్నారు. అప్పుడు వెంటనే ఆ రామనాథం గారి స్వరంలో మార్పు వచ్చింది, సహకారం ఎవరిది అని. అంటే నాగేంద్ర ప్రసాద్ గారు అన్నారు, చాలామంది దాతలు ఉన్నారండి అన్నారు. అప్పుడు అతను ఇలా అన్నారు, సహకారం దాతలది కాదు, అది పూర్తిగా స్వామివారిది. ఆయన నీ వెనుక లేకుండా ఉండి ఉంటే నువ్వు ఇంత కార్యక్రమాలు చేసేవాడివా చెప్పు. ఇక్కడ జరిగిన ప్రతి అభివృద్ధికి దాతల సహకారం అని నువ్వు అనుకుంటున్నావు. అంతేకాకుండా అది నీ మనసులో నేను చేస్తున్నాను అని ఒక భావం ఉంది, అది అహం కనబడుతుంది. స్వామివారి కరుణ లేకుండా ఏ దాత అయినా సొమ్ము ఇక్కడ దారిపోసేవాడా? మీ తల్లిదండ్రి అనుక్షణం ఎంతో వినయంతో స్వామివారిని సేవించుకున్నారు. నీవు మాత్రం అభివృద్ధి కావాలి అభివృద్ధి కావాలి అనుకుంటూ స్వామివారిని సేవించుకోవటం మానేస్తున్నావు, స్వామివారిని స్మరించుకోవట్లేదు. నీలో ఉన్న అహంకారాన్ని పూర్తిగా తొలగించుకో. ఇక్కడ జరుగుతున్న జరగబోయే ప్రతి పని ప్రతి అభివృద్ధి స్వామివారు తలుచుకుంటేనే సాధ్యం అని మనస్ఫూర్తిగా నీవు నమ్ము. చిన్నవాడివి, నా మాటలు గుర్తుపెట్టుకో అని నాగేంద్ర ప్రసాద్ గారికి అతను ఆ రామనాథం గారు హితవు చెప్పారు. ఇంక వీరేమీ మాట్లాడలేదు, అలా ఉండిపోయారు. ఉండిపోయి ఆయన పక్క రామనాథం గారు పక్క చూస్తూ ఉండిపోయారు. ఇలా రామనాథం గారు స్వామివారి సమాధిని గడప ముందు నుంచే దర్శించుకొని వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వీరికి నాగేంద్ర ప్రసాద్ గారికి చెప్పారు, నేను మళ్ళీ ఆయుష్ ఉంటే ఒకసారి వచ్చి దర్శించుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోయారు అనమాట. అంటే ఇప్పుడు ఇలాంటి సంఘటన ఇలాంటివన్నీ మనందరికీ సంస్కారాల్ని స్వామివారు సరిచేసే సంఘటన అనమాట. అంటే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనుకుంటూ ఉంటాం. వారందరికీ ఇది మంచి గుణపాఠం అవుతుంది ఇలాంటి సంఘటన. మనం అనుకుంటూ ఉంటాం నేను చేశాను నేను కానీ భగవంతుడి సంకల్పం లేకుండా ఏది జరగదు. ఇంకొక సంఘటన, ఒకసారి ఒక పెద్ద ఆయన వారి కూతురు స్వామివారి మందిరానికి, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి వచ్చారు. ఆ అమ్మాయి 10వ తరగతి పరీక్షలు రాస్తుంది. హాల్ టికెట్ స్వామివారి సమాధి వద్ద పెట్టి మొక్కుకుంటుంది అని ఆ తండ్రి నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు.
నాగేంద్ర ప్రసాద్ గారు ఒప్పుకున్నారు. ఆ తండ్రి కూతుర్లు ఇద్దరు లోపలికి వెళ్ళి స్వామివారి సమాధి చుట్టూ ప్రదక్షిణ చేశారు. తర్వాత ఆ అమ్మాయి హాల్ టికెట్ స్వామివారి పాదుకుల వద్ద పెట్టి నమస్కారం చేసుకొని బయటకు వచ్చేసింది. నాగేంద్ర ప్రసాద్ గారి కృతజ్ఞతలు చెప్పేసి వెళ్ళిపోయారు. పరీక్షలు అయిపోయాయి. ఫలితాలు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ వచ్చారు. అమ్మాయి మంచి మార్కులతో పాస్ అయిందని స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చామని చెప్పారు. ఆ రోజు కూడా స్వామివారి సమాధి దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక 4 నెలల తర్వాత ఆ అమ్మాయిని తీసుకొని తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు. అయితే ఇప్పుడు వచ్చింది ఏంటంటే వాళ్ళ సమస్యతో వచ్చారనమాట. వాళ్ళు తల్లిదండ్రులు కూతురిని తీసుకొని ఏంటంటే ఆ అమ్మాయిని ఇంటర్మీడియట్లో చేర్చారు. ఆ అమ్మాయిని కోరుకున్న కాలేజీలోనే కోరుకున్న గ్రూప్లోనే చేర్పించారు. కానీ కాలేజీకి వెళ్ళిన నెల తర్వాత అమ్మాయి ప్రవర్తనలో విపరీతంగా మార్పు వచ్చింది. ఉత్సాహంగా ఉండే అమ్మాయి నిరాశ నిస్పృహలతో ఉంది. ఒంటరిగా కూర్చొని ఏడవడం, చదవకుండా ఉండడం, ఆహారం తీసుకోకపోవడం, అలాంటి విపరీత పోకడలన్నీ పోతుంది. తల్లిదండ్రికి ఏం చేయాలో తోచలేదు. కాలేజీలో ఏమైనా సమస్య ఉందా అని వాళ్ళు విచారించారు. కానీ ఏ సమస్య లేదు అని తెలిసింది. ఇంకా ఏం చేయాలి? అప్పుడు ఇంకొన్న ఏకైక దైవం శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి శరణ్యం అనుకొని వాళ్ళ అమ్మాయిని తీసుకొని మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి వద్దకు వచ్చారు. వారికి ఇంక మరో మార్గం కనబడలేదన్నమాట. స్వామివారు శరణం అనుకుంటూ వచ్చారు. ఆ అమ్మాయికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి తలార స్నానం చేయించి ఆ అమ్మాయిని తీసుకొని స్వామివారి మండపం దగ్గరికి వచ్చి ఇలా మొక్కుకున్నారు. స్వామి, నిన్నే నమ్ముకున్నాం, ఒక్కగానొక్క బిడ్డ మాకు, ఈ అమ్మాయికి ఏ కష్టం రాకుండా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా వారు ప్రార్థన చేసుకున్నారు. ఆ అమ్మాయిని తీసుకొని మండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. కొద్దిసేపు మండపంలోనే ఆ అమ్మాయిని పడుకోబెట్టారు. అలా పడుకున్న అమ్మాయి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. ఓ 2-3 గంటలు ఆ మండపంలోనే నిద్రపోయింది. నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రితో ఈ విధంగా చెప్పింది, అమ్మ స్వామివారి సమాధి వద్దకు పోయి నమస్కారం చేసుకుందాం, పోదాం రండి అని నిలిచింది. వాళ్ళకి ఆశ్చర్యం అనిపించిందట. అప్పుడు అడిగారు కూతుర్ని, అమ్మ నీకు ఎలా ఉందంటే, అమ్మ ఒళ్ళంతా తేలిగ్గా ఉన్నట్టుగా ఉంది, నా మీద నుంచి ఏదో పెద్ద బరువు తీసేసినట్టు ఉంది, అంతేకాకుండా నాకు స్వప్నం వచ్చింది, ఎవరో వచ్చి నా తల మీద చేయి పెట్టి ఇంకేం భయం లేదు అని చెప్పినట్లుగా అనిపించింది అని ఆ అమ్మాయి చెప్పింది. స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుందామని చెప్పింది. ఆ అమ్మాయిని తీసుకొని స్వామివారి సమాధి చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఆ రోజు రాత్రి అక్కడే నిద్ర చేశారు. మరుసటి రోజు మధ్యాహ్నం వెళ్ళిపోయారు. అంటే ఇదివరకట్లా ఆ పిల్ల మామూలుగా మునుపటి స్థాయికి వచ్చేసింది, ఉత్సాహంగా ఉండి చదువుకుంటానని చెప్పింది. ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలకు ముందు కూడా, అలాగే రెండో సంవత్సరం ముందు ఆ అమ్మాయి తండ్రితో వచ్చి హాల్ టికెట్ స్వామివారి పాదాల మీద పెట్టి, పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని పరీక్షలు రాసింది. తర్వాత ఇంజనీరింగ్ కూడా పూర్తి చేసింది, ఉద్యోగంలో చేరింది. తర్వాత వివాహం కూడా అయ్యింది. ఓం నారాయణ ఆది నారాయణ.